హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాసుని మాట్లాడుతున్నా. మనం ఈరోజు ఇక్కడ డ్యామ్ దగ్గరికి వచ్చినాము. ఈ డ్యాంలో మనకి ఇక్కడ ఫిల్టర్ లాగా నీళ్లు ఇట్లా బ్లో అవుతుంది. అది రెండు మూడు రోజుల నుంచి స్టార్ట్ అయిందని తెలి తెలవంగానే ఇది మన సిరిసిల్ల ప్రాంత ప్రజలకు చూపిద్దామని తీసుకొచ్చిన. మీరు ఒకసారి మీకు చూపిస్తా, ఈ వ్యూ అంతా చూపిస్తా, మీరు చూడండి friends.
Hi friends, welcome to my channel.
చూపి ఒకసారి మీరు ఇదంతా చూడండి,
చూసాక సంబరపడండి.
ఎంత బాగున్నది. ఇక్కడ వాటరు సౌండ్ చాలా సూపర్ ఉన్నది. ఇప్పుడైతే ఈ సాయంత్రము సమయంలో మనం ఇక్కడికి రావడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ ప్లేస్. డ్యామ్ దగ్గర ఒక మూడు పైపులతో నీళ్లు బయట నుంచి ఇట్లా తీసి ఇంట్లో పోస్తుంది, అది డ్యాంలో పోస్తుంది. చూస్తారు కదా, చాలా చక్కగా ఉన్నది, చాలా బ్యూటిఫుల్ ఉన్నది, అందంగా ఉన్నది. ఎంత మంచిగా ఉన్నదో చూడండి. సౌండ్ అయితే బాగా పెద్ద ఎత్తున వస్తుంది.
మీకు నచ్చితే లైక్ చేయండి,
మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మొత్తం పొగ మంచు కమ్మినట్టు అయిపోతుంది అప్పుడప్పుడే.
మళ్ళీ
చూసారా ఫ్రెండ్స్, ఈ సాయంత్రం సమయంలో ఎంత చక్కటి దృశ్యాన్ని మనం చూస్తున్నామో. ఇదైతే డ్యామ్ దగ్గర ఉన్నటువంటి ప్రాంతము. ఇలాగా మనకి ఉన్నది. హర్షిత్, చక్కని వ్యూ, అందంగా ఉన్నది. ఇలా నీళ్లు ఎత్తిపోసి అక్కడికి అలా ఇక్కడ నుంచి బయటకు అలా పోస్తుంది. ఒక్కసారి ఈ దృశ్యాన్ని చూడండి. ఈ డ్యాంలో ఈ బోటును ఏర్పాటు చేశారు. ఇప్పుడైతే బోట్ అయితే నడుస్తలేదు. అటు ఎదురుగా అన్ని కొండలు, ఎత్తైన కొండలు, చాలా అందమైన కొండ. బోటు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఎంత మంచి బోటు ఉందో చూడండి. అందరూ ఒకసారి కిందికి వెళ్ళి అది చూపిస్తా.
ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ మొత్తం మొత్తం నైట్ అంతా చెక్కింగ్, ఇక్కడికి ఎవరిని రాకుండా అయితే పెట్టడం జరిగింది. ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి బోటు చూడండి, చాలా చక్కటి బోటు. ఫ్రెండ్స్ ఒకసారి మీరు ఆ మెట్ల నుంచి మన కిందికి వచ్చిన తర్వాత ఇగో ఈ బోటు కనబడుతుంది కదా, కొంచెం వెనక నుంచి వెనక జరిగితే ఈ బోటు చూడండి ఫ్రెండ్స్. తెలంగాణ టూరిజం బోటు పెట్టేసింది ఇక్కడ, మన బోటు ఏర్పాటు చేసిర్రు. ఇదైతే ఇక్కడ మొత్తం ఇగో ఇట్లా మెట్లు, కిందికి మెట్లు ఉన్నాయి, చాలా లోతున్నది ఇక్కడ, మనం అటు వెళ్ళొద్దు. అది అక్కడ కట్టెలు అయితే అవి కట్టి పెట్టిర్రు. ఇటు ఒకసారి చూస్తే ఎంత అందంగా ఉన్నది చూడండి. చూడండి మొత్తం మొత్తం అంతా నీళ్ళతో నిండి ఉంది డ్యామ్, మొత్తం ఫుల్ ఫిల్అప్ అయి ఉంది. ఒకసారి బోటు కూడా చూడండి, చాలా అందంగా ఉంది. ఇప్పుడైతే బోట్ అయితే నడుస్తలేదు, మనము ఇప్పుడు సాయంత్రం వచ్చి తీస్తున్నాం కాబట్టి. ఇక్కడ నుంచి అటు మనకు కాలువ ద్వారా అటు నీళ్ళు కూడా వెళ్తాయి, ఇదంతా అటు లోపలికి వెళ్తుంది. ఒకసారి మళ్ళీ ఒకసారి అటు చూపి, ఆ కొండలు చూపి, మొత్తం చీకట్లు వస్తుంది, మొత్తం అదంతా మంచు పడుతుంది. కెమెరా ఆన్ చేస్తుంటే నీట్గా ఒక్కొక్కసారి మంచు చేయబట్టి వస్తలేదు. చాలా అందంగా ఉంది లొకేషన్ అయితే.
నేను గట్ల చెప్పా.
ఒకసారి చూడండి అందరూ, మళ్ళీ చాలా అందంగా ఉంది. సౌండ్ చూసిరా ఎంత గట్టిగా వస్తుంది.
త్రీ.
ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో? మీకు నచ్చినట్లయితే నా వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయండి. నేను మీకైతే డ్యామ్ చూపించిన, నా వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయండి. ఈ వాటర్ చూసిరు కదా ఎంత చాలా బ్యూటిఫుల్గా ఉందో. బాగా సేపు మనము చూపిస్తే బాగుండదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
సాయంత్రం అయింది కాబట్టి కొంచెం.